ఇంకా క్లియర్‌గా తెలుసుకుందామండి. కాలర్ లైన్‌లో ఉన్నారు.
తప్పకుండా.
హలో!
హలో అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మధుకర్ రెడ్డి, తొర్రూరు, వరంగల్ డిస్టిక్.
ఆ! ఓకే రెడ్డి గారు. ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
గ్లోకోమా గురించి, నీటి కాసుల జబ్బు.
అది కళ్ళ సమస్యలు ఉంటాయి.
ఓకే. హ్మ్.
గ్లూకోమా ఎంత వయసు ఎంత ఉందండి?
కళ్ళ వయసు ఫార్టీ ఉంది.
వయసు ఎంత ఉంది? ఫార్టీకే గ్లూకోమా వచ్చిందా? డయాబెటిక్ ఏమైనా ఉందండి?
థర్టీ ఫైవ్కి వచ్చింది.
ఓకే, డయాబెటిక్ ఏమైనా ఉందండి?
థర్టీ ఫైవ్ నుంచి అనుభవిస్తాను. డయాబెటిక్ లేదు.
ఇది ఇది కంటి సమస్యలు. కంటి దగ్గర ఉండేది ఏంటంటే ఇక్కడ కంటి దగ్గర ఒక పొర కఫం చేరిపోయింది అంతే. సో కంటి దగ్గర ఏం చేస్తున్నాం అంటే చిన్న దూడల తాలూకా గోమూత్రం ఉంటుంది, అంటే పాలు తాగుతున్నప్పుడు గోమూత్రం వదులుతూ ఉంటుంది, అది ఒక్కొక్క చుక్క వేసుకోవచ్చు, చాలా మంచిది. రెండు త్రిఫలా చూర్ణం బాగా కషాయం కట్టుకోవాలి. ఒక స్పూను ఒక నాలుగు గ్లాసుల నీళ్ళలో మరిగిస్తూ ఉంటే ఆ వచ్చే కషాయాన్ని వడపట్టుకొని ఒక చుక్క వేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా పాత తేనె, చాలా పాత తేనె, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పాత తేనె కంట్లో వేసుకుంటే ఫ్రీ అయిపోతుంది. ఆవు నెయ్యి ఇవన్నీ వేసుకున్నప్పుడు పైన ఉండే లేయర్ అంతా మెల్లగా తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళు ఎంత వీలైతే అంత ఎక్కువసేపు కంటికి ఒక క్లీనింగ్లు అనేది ఎక్కువ చేసుకోవాలి. ఒక దీపాన్ని ఎక్కువసేపు చూస్తుండాలి, అంటే ఆ కళ్ళు ఆర్పకుండా అలా దీపాన్ని చూసుకుంటే కంటి మీద ఉండే పొర కరిగి ఆ నీళ్ళ కింద వస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ముప్పై నలభై సంవత్సరాలకి ఈజీగా తగ్గుతాయి.
గోమాత సురేష్ గారు, చాలా మందికి అంటే ఈ రోజుల్లో చాలా మందికి డస్ట్ ఎలర్జీల వల్ల, లేకపోతే ఎక్కువ తుమ్ములు రావడం, లేకపోతే జలుబు చేయడం సర్వసాధారణం అయిపోయింది. అయితే ఇందులో భాగంగానే ముక్కు బ్లాక్ అవ్వడం, డీవియేషన్ వల్ల కానివ్వండి, ఇంకే ఇతర కారణాల వల్ల కానివ్వండి. సో వాళ్ళకి ఎక్కువ చాలా మంది డాక్టర్స్ సర్జరీని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. నిజంగా సర్జరీకి వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉందంటారా?
అంటే ఇప్పుడు ఈ రోజుల్లో మీరు అదే మాట సర్జరీ అనే ఒక పదం జరుగుతున్నప్పుడు మనుషులందరికీ చేయాల్సిందే సర్జరీ.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఇలా కూర్చొని మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకు సర్జరీ చేసుకోవాలి అంటే అది మనిషికి అవ్వక చేత కాకపోతే సర్జరీ.
హ్మ్.
ఇప్పుడు అయిపోతున్నాయే, మొత్తం అంతా క్లీనింగ్ జరుగుతున్నాయే. చా పూర్వకాలంలో ఏం చేసేవారంటే ఈ తామర తాలూకా వేర్లు ఉంటాయి కదా, తామర తుండు కిందని, లేకపోతే కలుగు పూల కిందని ఒక వేర్లు ఉంటాయి కదా, లేకపోతే కొన్ని రకాల వేర్లు చాలా సాఫ్ట్గా ఉంటాయి, రబ్బర్లా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి గంజి పూసేసి దాన్ని నారలు తయారు చేసేసి ముక్కులో పెట్టేసి మొత్తం క్లీన్ చేసేవారు. అంటే ముక్కుకి ఎంతైతే రంధ్రం ఉందో దాన్ని క్లీన్ చేసేవారు, క్లీన్ రైట్.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక రబ్బింగ్ అలా చేసేవారు. అప్పుడు మా ఇక్కడ ఉండే ఎక్స్ట్రా మాంసం తగ్గేది.
హ్మ్.
అది సెల్ఫ్ కదండి.
ఓకే. హ్మ్.
ఆపరేషన్ అనేది అంతే, ఇది ఆపరేషనే, సెల్ఫ్ ఆపరేషన్.
హ్మ్.
ముళ్ళు తీయడం కూడా ఆపరేషనే.
హ్మ్.
సో ప్రతి ఒక్కదానికి సర్జరీ అనే సిస్టమ్ మనకి అవసరం లేదు.